Welcome to Mee Tv News. నేను మీ ప్రసాద్.
Motivate, educate, entertain.
ఈరోజు ఐ- ఐక్యత ఫౌండేషన్ ఆధ్వర్యంలోని సుంకిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి గారు ఏర్పాటు చేసినటువంటి శంకర నేత్రాలయ ఆధ్వర్యంలో, వైద్య బృందం ఆధ్వర్యంలోని ఈ రోజు ఉచిత మెగా హెల్త్ ఆ, క్యాంపుని ఈ రోజు మనకు వెల్దండ క్యా- దగ్గరలో ఇక్కడ ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ఆ చెన్నై నుంచి వైద్య బృందం రావడం జరిగింది. ఇక్కడ ఇప్పటికే వైద్యులు ఇక్కడ టెస్టులు ప్రారంభించడం జరిగింది. సో ఈ విషయాల గురించి మనం క్లుప్తంగా చెప్పడానికి ఇక్కడ ఆ, ఐక్యత ఫౌండేషన్ వారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. చెప్పండి సార్, ముఖ్యంగా ఈ రోజు ఈ ఉచిత కంటి వైద్య శిబిరం ఏర్పాటు చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటి?
ఈరోజు చెన్నై కేంద్రంగా పనిచేస్తున్న శంకర్ నేత్రాలయ వారి సౌజన్యంతో, అదేవిధంగా ఇక్కడ కల్వకుర్తి నియోజకవర్గం కేంద్రంగా పనిచేస్తున్న ఐక్యతా ఫౌండేషన్ ఎవరైతే ఫౌండర్ ఉన్నారో సుంకిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి గారు గత రెండు సంవత్సరాలుగా ఇక్కడ నియోజకవర్గ పేద ప్రజలకు సేవ చేయడానికి అమెరికా నుంచి వచ్చి విద్యా, వైద్యం, ఉపాధి అనే మూడు విషయాల విషయాలను ఆశయంతో విద్య గురించి, వైద్యం గురించి ప్రజలు బాగా ఇబ్బంది పడుతున్నారు. అదేవిధంగా చాలామంది గ్రామాలలో పేద ప్రజలకు కంటి చూపు లేక ఇబ్బంది పడుతున్నారు అనే ఉద్దేశంతో ఈ శంకరా నేత్రాలయ వాళ్ళని సంప్రదించి ఇక్కడ పది రోజుల క్యాంపు పెట్టడానికి అనుమతి తీసుకొని, దీని ముఖ్య ముఖ్యంగా ఈ శంకరా నేత్రాలయ వాళ్ళ ప్రత్యేకత ఏంటంటే, మిగతా అన్ని క్యాంపులలో ఏదైతే క్యాటరాక్ట్ శుక్లాలు, కళ్ళల్లో శుక్లాలు ఉంటే వాళ్ళు ఇక్కడ స్క్రీనింగ్ చేసి ఎక్కడో మహబూబ్ నగరం లేకుంటే హైదరాబాదు పెద్ద దవాఖానాకు తీసుకుపోయి ఆపరేషన్ చేయించాల్సి వస్తుంది. ఈ పేద ప్రజలు ఇక్కడ వాళ్ళు ఎవరైతే పేషెంట్ ఉంటారో రోగి కాక రోగి ఎంబడి మళ్ళీ అటెండెంట్ పోయి ఒక మూడు రోజులు అక్కడ ఉండి రావాల్సి వస్తుంది. వాళ్లకు బాగా దగ్గరగా ఉండాలి, వైద్యం దగ్గరగా అందాలనే ఉద్దేశంతో మొబైల్ ఆపరేషన్ థియేటర్తో పాటు వైద్యులు ఇరవై ఐదు మంది వైద్యులు వచ్చి ఇక్కడ ఇక్కడిక్కడనే శుక్లాలకు క్యాట్రాక్ట్ దీన్ని క్యాట్రాక్ట్ ఆపరేషన్ చేసి వాళ్ళకు కావాల్సిన అన్ని మందులు ముప్పై రోజులు వాళ్ళ పర్యవేక్షణ ఉంటుంది. ముప్పై రోజుల తర్వాత మళ్ళా పరీక్షించి వాళ్ళకు కావాల్సిన అద్దాలు ఇచ్చి పోతారు. అదే ఉద్దేశంతో పేద ప్రజలకు వైద్యం అందుబాటులో ఉండాలి. తర్వాత జ్ఞానేంద్రియానం నయనం ప్రధానం అంటారు కాబట్టి కన్ను ఎంత ముఖ్యమైందో అందరికీ తెలుసు కాబట్టి అసలు కంటి చూపు లేకుంటే ప్రపంచం కనపడదు. కాబట్టి మన సుంకిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి గారు దీన్ని ముఖ్యంగా బాగా ఇది తీసుకొని వీళ్ళు మనకు అపాయింట్మెంట్ ఇవ్వాలని ఒక సంవత్సరం పడుతుంది, అంత ఎంగేజ్ ఉంటారు వీళ్ళు. అట్లాంటిది ఆయన ఎన్ఆర్ఐ కాబట్టి అక్కడి నుంచి అమెరికా నుంచి పెద్ద పెద్దలతో చెప్పించి తొందరగా తీసుకొని ఒక రెండు నెలలనే అపాయింట్మెంట్ తీసుకొని మన నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో తెచ్చిండు.
ఈ I camp ఎన్ని రోజులు జరుగుతుంది? ఇక్కడ అంటే చుట్టూరు గ్రామ ప్రజలకు కాకుండా ఇతర ప్రజలు కూడా మీరు ఈ అవకాశాన్ని అంటే వాడుకోవాలని చెప్పగలుగుతారా?
ఈ I camp పది రోజులు జరుగుతుంది. ముఖ్యంగా మూడు రోజులు స్క్రీనింగ్ జరుగుతుంది. మూడు రోజుల తర్వాత నుంచి ఆపరేషన్లు స్టార్ట్ అవుతాయి. ఈ వెల్దండ నియోజకవర్గం ప్రజలు, కల్వకుర్తి నియోజకవర్గం ప్రజలే కాకుండా అందరికీ చెప్పినాం మనం, సామాజిక మాధ్యమాల ద్వారా అందరికీ ప్రచారం చేసినాం. ఈ వీళ్ళే రావాలి అని ఏం లేదు, ఎవరైతే కంటి చూపుతో బాధపడుతారో అందరూ వచ్చి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవచ్చు. వీళ్ళు వాళ్ళు అనేది ఏం లేదు.
సో ఇప్పటి వరకు మీరు చాలా సేవలు చేసుకుంటున్నారు. అంటే అంటే నిరుద్యోగులకు కావచ్చు, ఆ ప్రజలకు కావచ్చు, పేద ప్రజలు కావచ్చు, చాలా ఇట్లా హెల్పింగ్ చేసుకుంటూ వెళ్తా ఉన్నారు కదా. ఏంటి ఫైనల్ గా మీరు ప్రజలని ఇంకా ఈ సేవ చేయడానికి ముఖ్య కారణాలు?
ఆయనకు ఒక ఉద్దేశం ఉంది. ముఖ్యంగా కల్వకుర్తి నియోజకవర్గ ప్రజలు విద్యకు సంబంధించిన మౌలిక సదుపాయాలు కానీ, లేకుంటే ఎవరైతే పదో తరగతి వరకు ఇక్కడ లోకల్గా చదువుకొని మంచి మెరిట్ వచ్చి పై చదువులు ఆర్థిక ఇబ్బందులతో పై చదువులు చదవలేకపోతున్నారో వాళ్ళకు ఒకటి సహకారం ఇవ్వాలని. రెండో విషయం ఏంటంటే వైద్యం. ఆయన ముఖ్య ఎజెండాలో ముఖ్యంగా ఉన్న ఏంటంటే విద్యా, వైద్యం, ఉపాధి. వైద్యానికి మీకు అందరికీ తెలుసు, కల్వకుర్తి నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు, గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర ఫ్రీ అంబులెన్స్లు ఉంటాయి. ఎమర్జెన్సీ ఉన్న వాళ్ళందరినీ కూడా హైదరాబాద్ తీసుకుపోయి వైద్యం చేపిస్తారు. అంటే వైద్యం చేపించారు. ఎవరైతే ఈ అంబులెన్స్ కిరాయి కోసం చాలా సార్లు మనం గమనించుంటాం, మీ కుటుంబంలో కానీ, మా కుటుంబంలో కానీ, మా గ్రామంలో ఉన్న కుటుంబాలు కానీ, ఇక్కడ కల్వకుర్తికి తీసుకురాగానే ఇక్కడ వైద్యం జరగదు బాబు, ఈ మెరుగైన వైద్యం కోసం హైదరాబాద్ పోవాలంటే అంబులెన్స్ కావాలంటే ఆరేడు వేల రూపాయలు కావాలి. ఆ ఆరేడు వేల రూపాయలే మనం జోబులో పెట్టుకొని పోము. ఆపద ఉందని ఏదో తొందర తొందరగా వెళ్ళిపోతాం, ఎవరు ఎమ్మటుంటే వాళ్ళు తీసుకొని పోతారు. అక్కడ పోయిన తర్వాత డబ్బులు లేకుంటే ఈ అంబులెన్స్ మాట్లాడేవారేసరికి ఏదైనా జరగదాని జరుగుతుంది. కొన్ని సంఘటనలు జరిగినాయి అట్లా. అది దృష్టిలో పెట్టుకొని ఎవరు కూడా ఈ అంబులెన్స్ హైదరాబాద్ మెరుగైన చికిత్సకు పోవాల్సిన వాళ్ళు సరే, అక్కడ పోయినాక చికిత్స జరుగుతుందా జరగదా తర్వాత విషయం, ముందైతే పెద్ద ఆసుపత్రికి చేరాలనే ఉద్దేశంతో రాఘవేంద్ర రెడ్డి వైద్యం కోసం అంబులెన్స్ ఏర్పాటు చేసిండు. మూడోదిగా ఉపాధి. మీకు అందరికీ తెలుసు, గత సంవత్సరం జూలై ఐదో తారీఖున మెగా జాబ్ మేళా పెట్టిండు. ఆ జాబ్ మేళాలు దాదాపు యాభై కంపెనీల ప్రతినిధులు వచ్చి ఇక్కడనే ఇంటర్వ్యూ చేసి ఇక్కడనే ఇక్కడ మనం మన ప్రజలు మనం ప్రతి కంపెనీ దగ్గరికి యాభై కంపెనీల దగ్గరకు పోవాలంటే ఆ కంపెనీ ఏడుందో తెలియదు, వాడు ఎప్పుడు పిలుస్తాడో తెలియదు, వేకెన్సీ ఉందా లేదా తెలియదు. అందుకే మన ప్రజలకు, మన విద్యార్థులకు, మన నిరుద్యోగులకు అందుబాటులో ఉండాలని వాళ్ళకు దగ్గరగా కల్వకుర్తి కేంద్రంలో మనం ఏర్పాటు చేసి కొంతమందికి ఒక పదకొండు వందల మందికి ఏదో తీసుకున్నారు. తర్వాత దాంట్లో ఒక మూడు వందల మంది జాయిన్ అయ్యారు. ఎంతో కొంతమంది, ఆయన ఉద్దేశం ఏంటంటే ఎంతో కొంతమందికి మనం కల్వకుర్తి నియోజకవర్గంలో ప్రజలకు అందుబాటులో ఉండాలి.
సుంకిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి గారు ప్రస్తుతానికి కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతున్నారు. మీరు పార్టీలకు అతీతంగా ఐక్యత ఫౌండేషన్ నుంచి చాలా మందికి చాలా సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. సో దీని మీద ప్రజలందరికీ మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
మీరందరూ కూడా ప్రజలందరూ కూడా ఒక విషయం గమనించాలి. ఫౌండేషన్ వేరు, రాజకీయం వేరు. రాజకీయం రాజకీయం చేస్తున్నాం, ఫౌండేషన్ ద్వారా ప్రజలకు సేవలు అందిస్తున్నాం. రాజకీయ కోణంగానే చూస్తే ఈరోజు మేము ఏదో నాయకులం కావాలి, ఏదో కావాలి అని అనుకుంటే దానికి సంబంధించిన పనులే చేస్తుంటిమి. ఇప్పుడు ఏం ఎన్నికలు కూడా లేవు, ఆల్రెడీ ఎమ్మెల్యే అయిపోయింది, ఎంపీ అయిపోయింది. అయినా కూడా మేము మళ్ళీ కార్యక్రమాలు చేస్తున్నాం. అంటే దీనికి దానికి కలిపి చూడొద్దని నేను ప్రజలందరినీ కోరుకుంటున్నాను. ఫౌండేషన్ ద్వారా జరిగే సేవలు జరుగుతూనే ఉంటాయి నిరంతరాయంగా. ప్రతిసారి మేము రాజకీయంలో ఉన్నా లేకున్నా అవి కొనసాగిస్తున్నామని తెలియజేస్తున్నాం.
ఇలాంటి ఇలాంటి సేవా కార్యక్రమాలు ఎలా కొనసాగుతాయి, ఎలాంటి కార్యక్రమాలు తీసుకుంటున్నారు, భవిష్యత్తులో ఎలా ఉండబోతా ఉంది?
భవిష్యత్తులో నేను ఇందాక అక్కడ స్టేజ్ పైన కూడా చెప్పిన, చాలామంది మహిళలు రకరకాల క్యాన్సర్లు వచ్చి వాళ్ళకి తెలియక లాస్ట్ స్టేజ్లో హాస్పిటలైజ్ అయితే అది ఖర్చుతో కూడుకున్న వైద్యం కాబట్టి ఆ ఖర్చు పెట్టలేక ప్రాణాలు వదులుతున్నారు. మేము మాట్లాడుకున్నది ఏంటంటే, సరే ఇప్పుడు I camp తర్వాత ఒకటి ఈ క్యాన్సర్ స్క్రీనింగ్ కూడా చేస్తే బాగుంటుంది అనే ఆలోచన వచ్చింది మాకు. దానికి సంబంధించిన అంటే ఎట్లా చేస్తే బాగుంటుంది, క్యాంపు నిర్వహించాలా లేకపోతే మండలానికి ఒకటి నిర్వహించాలా, వాళ్ళకి ప్రైమరీగా సరే బ్రెస్ట్ క్యాన్సర్ కావచ్చు, రకరకాల పదహారు రకాల క్యాన్సర్లు ఉన్నాయి. ప్రైమరీ లెవెల్లో గుర్తిస్తే కొన్ని క్యాన్సర్లకు వైద్యం ఉంది మన దగ్గర. ప్రభుత్వం కూడా రకరకాల హాస్పిటల్ తెరిచింది, మిగతా ఫౌండేషన్లు ఉన్నాయి, ఏదైతే ఇండియా ఇండో అమెరికన్ మన బాలకృష్ణ గారి ఆధ్వర్యంలో నడిచే ఉన్నాయి. ఎక్కడైనా పోయి చికిత్స చేయించుకుంటారు. అసలు వాళ్ళకు వచ్చింది అంటే ఆ రోగం వచ్చింది అనుకుంటే అని తెలిస్తే వాళ్ళు పోయి ముందే పోయి వైద్యం చేయించుకుంటారు. అసలు రాలేదు మాకు ఏం బాగాలేదు అని తెలిసి తెలియక చాలామంది ప్రాణాలు వదులుతారు. మా ఇక ముందు కార్యక్రమం ఏంటంటే, సరే దానికి ఆరు నెలల సమయం పడుతుందా, సంవత్సరం సమయం పడుతుందా తెలియదు. ఎందుకంటే ఆ ఆర్గనైజేషన్స్ ఎట్లా పనిచేస్తాయనేది తెలియదు కాబట్టి నెక్స్ట్ మా ఒక ఆలోచన అదొకటి ఉంది. అది ఎప్పుడైతే కార్యరూపం తెలుస్తుందో అప్పుడు మీకు తెలియజేస్తాను.
Thank you అండి. ఇప్పటికే ఐక్యత ఫౌండేషన్ నుంచి చాలా చాలా సేవా కార్యక్రమాలు చేస్తున్నారు, భవిష్యత్తులో కూడా చేస్తూ ఉంటది. ప్రస్తుతానికి ఇక్కడ హై హెల్త్ క్యాంప్ నడుస్తుంది. ఇది బాగా సెంటర్ మన చెన్నైలో ఒక ఫేమస్ శంకర నేత్రాల ఆధ్వర్యంలోని ఈ రోజు ఇక్కడ కంటి శుక్లాలకు సంబంధించిన అనేక ప్రాబ్లమ్స్ ఉంటాయి. అందరూ ఎవరైనా సరే పార్టీలకు అతీతంగా ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో, ప్రతి టౌన్లో పేద ప్రజలందరూ ఈ అవకాశాన్ని వినియోగం చేసుకోవాలని, వినియోగించుకోగలరని ఇక్కడ ఐక్యత ఫౌండేషన్ సుంకిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి ఏదైతే సేవా కార్యక్రమం తలపెట్టారో ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు భాగస్వాములై ఈ ఈ కార్యక్రమాన్ని అందరూ వాడుకొని దీన్ని మీరు హెల్త్ పరంగా కావచ్చు, ఆరోగ్య పరంగా కావచ్చు, ఏదైనా ఈ చేసిన ఈ సేవా కార్యక్రమాన్ని మీరు అందరూ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ ఉపయోగించుకొని ముందుకెళ్తారని మేము కూడా ఆశిస్తూ, వాళ్ళు ఐక్యత ఫౌండేషన్ వారు కూడా ఇక్కడ చెప్తున్న విషయం కూడా ఈ అవకాశాన్ని అందరూ వాడుకోగలరని వాళ్ళు చెప్తూ ఉన్నారు.
మండల మరియు చుట్టుముట్టు గ్రామ ప్రజలకి ఈరోజు వెల్దండ మండలం ఏవీఆర్ కన్వెన్స్ ఫంక్షన్ హాల్లో మన ఐక్యతా ఫౌండేషన్ ఆధ్వర్యం సుంకిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి ఆధ్వర్యంలో కంటి శిబిరము క- ఏర్పాటు చేయనైనది. వీళ్ళు చాలా వీలైనంత వరకు చాలా మంది మీరందరూ వచ్చి ఇక్కడ పరీక్షలు చేయించుకొని, డాక్టర్స్ ఇక్కడే ఉన్నారు, ఇక్కడనే స్పాట్లు, ఇక్కడనే ఆపరేషన్లు కూడా చేస్తారు. మీరు దయచేసి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. ఇంకా ఇందులో ఎవరికైనా ఈ ఆపరేషన్ అయిన వాళ్ళకి కంటి అద్దాలు కానీ ఇంకా ఏదైనా ఇతరత్ర ఏమైనా ఉంటే సుంకిరెడ్డి రాఘవేంద్ర గారు ఉచితంగానే మీకు ఇస్తున్నారు. కాబట్టి ఇక్కడ భోజన వసతి కూడా ఉంది. మీకు పది రోజులు ఉంటుంది ఈ క్యాంపు. ఈ క్యాంపును మీరందరూ ఇంకోటి మీ బంధువులు మీ మిత్రులు ఎవరైనా ఉంటే కూడా పిలిపించుకొని ఇక్కడ వచ్చి క్యాంపులో మీరు కంటి పరీక్షలు చేయించుకొని చూపును తిరిగి తెచ్చుకునే ప్రయత్నం చేస్తారని నేను ఐక్యతా ఫౌండేషన్ సుంకిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి గారి తండ్రిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. ఓకే.
వెళ్దాం ఒకటే కాదు, మన మొత్తం మన kalwakurthy నుంచి అన్ని గ్రామాలకు మన వాలంటీర్స్ పోయి అందరికి చెప్పొచ్చు. వెయ్యాల నుంచి ఇక్కడ కంటి ఆపరేషన్ జరుగుతాయి. చెన్నై టీం వచ్చింది. చాలా మనం అంత అదృష్టవంతులం అసలు. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడో ఎక్కడో ఉండే చెన్నై నుంచి మన కొరికి ఇక్కడికి వచ్చి ఈ నూట ముప్పై ఒకటి ఒక క్యాంప్ అన్నమాట టోటల్గా. మనకి ఇక్కడ ఇంత మంచి ఫెసిలిటీస్ మాకు ప్రొవైడ్ చేసిన అంటే ఈ టీంకి ఐక్యతా ఫౌండేషన్ స్పెషల్లీ ఇక్కడ వరప్రసాద్ రెడ్డి, ముఖ్యంగా రాఘవేందర్ రెడ్డి గారు, ఇది వారితోటి సౌజన్యంతో ఈ ఏర్పాట్లన్నీ జరుగుతూ ఉన్నాయి. మీరంతా ముఖ్యంగా మీరు చేయించుకునేటోళ్ళు కూడా వేరే మీ బంధువులకు కూడా చెప్పి పిలిపించుకోండి, అందరినీ పిలిపించుకొని వాళ్ళకు కూడా చేసిన మీరే మీరే కాదు వేరే మీ బంధువులు ఎవరైనా వేరే వాళ్ళు ఉంటే కూడా వాళ్ళని పిలిపించుకోండి. ఎందుకంటే ఇది పది రోజులు, తొమ్మిది నుంచి పది రోజులు ఉంటుంది ఈ క్యాంపు. ఈ క్యాంపులో మీకు ఆపరేషన్ ఒకటే కాదు, పోయేటప్పుడు మీకు ఉచితంగా కంటి అద్దాలు కూడా రాఘవేంద్ర రెడ్డి గారు మీకు ఇప్పించేదానికి అన్ని ఏర్పాట్లు చేసి ఉన్నారు. ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలి. మీ కంటి చూపును తెచ్చుకోవాలి. మళ్ళీ ఈసారి ఏమన్నారంటే తను చేసిన ఆపరేషన్ నూటికి నూరు పాలు సక్సెస్ అయినాయని చెప్తా ఉన్నారు. అటువంటి డాక్టర్ రావటం ఇదంతా మీ అదృష్టం, ఇది మన అదృష్టం. కాబట్టి వారి సేవలను మనం సద్వినియోగం చేసుకొని మీరు అందరూ కూడా చూపు పోయిన వాళ్ళు, చూపు అంటే తగ్గిన వాళ్ళు కూడా చక్కగా ముందు ముందు చూస్తారని నేను అనుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అరుణ్ కుమార్ గారికి, మిగతా మా ఐక్యతా ఫౌండేషన్ సోదరులందరికీ, మీరంతా బాగా శ్రమపడి ఇక్కడ వచ్చిన వాళ్ళకి, అమ్మ ఇక్కడే మనకు భోజనాలు కూడా ఇక్కడనే పెడతాము, అర్థమైందా? రాఘవేంద్ర రెడ్డి గారు మనకు భోజనాలు కూడా ఇక్కడ అరేంజ్ చేసిండ్రు.
ఐక్యత ఫౌండేషన్ ఆధ్వర్యంలోని ఉచిత వైద్య ఉచిత కంటి వైద్య శిబిరం ఏర్పాటు చేసిన సందర్భంలో ఈ రోజు ఐక్యత మెంబర్ అభినవ్ రెడ్డి గారు మన దగ్గర ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. చెప్పండి, ఈ రోజు ఇక్కడ ఈ వైద్య ఈ కంటి వైద్య శిబిరం ఏర్పాటు చేశారు కదా, దీని ముఖ్య ఉద్దేశం ఏంటి?
ఈరోజు మీరు అందరూ కూడా గత కొన్ని రోజులుగా చూస్తున్నారు, కల్వకుర్తి నియోజకవర్గంలో ఐక్యత ఫౌండేషన్ చైర్మన్ సుంకిరెడ్డి రాఘవేందర్ రెడ్డి గారు ఈ నిరుపేద కుటుంబాల కోసం, లేకపోతే అణగారిన ప్రజల కోసం, గిరిజనుల కోసం, ఎవరైతే అట్టడుగు వర్గాల ప్రజల కోసం ఎంతగానో కృషి చేస్తున్నారు. ఈరోజు దానిలో భాగంగా ఐక్యత ఫౌండేషన్ చైర్మన్ సుంకిరెడ్డి రాఘవేందర్ రెడ్డి గారి సహకారంతో ఈరోజు శంకర నేత్రాలయ చెన్నై ప్రముఖ వైద్యులచే ఈరోజు మన వెల్దండలో ఈ ఉచిత కంటి వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీని ప్రముఖ ఉద్దేశం ఏంటంటే, కల్వకుర్తి నియోజకవర్గంలో ఎవరికైతే కంటి సమస్యలు ఉన్నాయో వారు హైదరాబాద్కు ఆపరేషన్లు చేసుకోలేని పరిస్థితుల్లో ఉంటారో, ఆర్థికంగా ఆర్థికంగా ఇబ్బందులు ఉన్న వాళ్ళు కానీ, కళ్ళు కనిపించకుండా మబ్బులు కమ్మి చాలా మంది గ్రామాలలో చాలా ఇబ్బంది పడుతుంటారు. వాళ్ళందరికీ కూడా ఈరోజు కల్వకుర్తి నియోజకవర్గంలో ఒక అదృష్టం లాగా ఈరోజు ఈ క్యాంపు నిర్వహించడం జరుగుతుంది. దీంట్లో దీంట్లో ఎవరైతే ఈరోజు ఇప్పటికే మొదటి రోజు ఈరోజు పంతొమ్మిది తారీఖు నుంచి ఇరవై ఏడు తారీఖు వరకు ఈ క్యాంపు జరుగుతుంది. సో ఇప్పటికే ఈరోజు దాదాపుగా ఒక రెండు వందల మంది ఈరోజు టోకెన్లు తీసుకొని రావడం జరిగింది. దాదాపుగా దాంట్లో అందరికి కూడా ఎవరికైతే చికిత్స అవసరమో, కంటికి అంటే ఆపరేషన్లు అవసరమో, ఈ రెండు వెహికల్స్ మీరు చూస్తున్నారు. ఈ రెండు వెహికల్స్ లో ఆపరేషన్స్, ఇమీడియట్ ఆపరేషన్స్ జరుగుతాయి. తర్వాత ఎవరికైతే సైట్ ఉంటుందో, కొంత కొద్ది కొద్ది మబ్బులు ఉంటాయో వాళ్ళందరూ కూడా సైట్ సైట్ కి ఆ పాయింట్స్ ని బట్టి అద్దాలు కూడా ఇవ్వడం జరుగుతుంది. సో దీన్ని కల్వకుర్తి నియోజకవర్గ ప్రజలందరూ కూడా వివిధ గ్రామాలకు వెళ్ళి వచ్చి అందరు ప్రజలు కూడా సద్వినియోగపరచుకోవాలి. ఈ రోజు ఈ రోజు ఒక్క రోజు కాకుండా ఇంకా ఎనిమిది రోజులు టైం ఉంది కాబట్టి మీ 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 బంధువులు కానీ మీ మీ వాళ్ళు ఎవరు ఎవరున్నా కానీ తప్పకుండా మీరు తెలియజేసి ఇక్కడ రావాల్సిందిగా కోరుతున్నాం. తప్పకుండా ఈ యొక్క కంటి వైద్య శిబిరాన్ని కల్వకుర్తి నియోజకవర్గ ప్రజలందరూ కూడా సద్వినియోగపరచుకోవాల్సిందిగా కోరుతున్నాం.